మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 802. హలో ఫ్రెండ్స్, స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక నైట్ దూరానికే చాలా పెయిన్గా ఉంది విక్రమ్ అని అలాగే విరాజ్ సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. విరాజ్, నైట్ అంతా ఇలాగే ఉంటే కష్టం, ఇప్పటికే 4 అవుతుంది, ఇంకా వెళ్ళి పడుకో. వైషు లేచిన తర్వాత మేము వసు దగ్గరికి వెళ్తాం, ఇంకా ఎక్కువ ఆలోచించకు విరాజ్ అని అనగానే, లేదు విక్రమ్, నాకు నిద్ర రావడం లేదు, ఇప్పటికే చాలా లేట్ అయింది, నువ్వు వెళ్ళి పడుకో అని అంటాడు విరాజ్. అస్సలు కుదరదు, నేను ఇలా వదిలేసి నేను వెళ్ళి పడుకుంటానని ఎలా అనుకుంటున్నావు, ముందు పద అని చెప్పి విక్రమ్ విరాజ్ చేతిని పట్టుకుని తన రూంలోకి తీసుకుని వెళ్ళి, ఇంకా పడుకో విరాజ్, ఎక్కువ ఏమీ ఆలోచించుకో, సరేనా, గుడ్ నైట్ అని చెప్పి ఇంకా విక్రమ్ తన రూంలోకి వస్తాడు. వైష్ణవి ప్రశాంతంగా పడుకుని ఉండడం చూసి చిన్నగా నవ్వుకుంటూ ఇంకా వైష్ణవిని తన షోల్డర్పై పడుకోబెట్టుకుని నెమ్మదిగా విక్రమ్ కూడా నిద్రలోకి జారుకుంటాడు. విరాజ్ అలాగే బెడ్పై పడుకుని ఆలోచిస్తూ ఉంటాడు. నిన్ను కలిసిన దగ్గర నుండి ఏ రోజు కూడా నీకు దూరంగా లేను వసు, ఒక ఆ అమెరికాలో ఉన్నప్పుడు తప్ప. కానీ ఈరోజు నువ్వొక చోట నేనొక చోట, చాలా బాధగా ఉందిరా. నిన్ను చాలా బాధ పెట్టాను కదా నా మాటలతో. కనీసం ఇలా అయినా నా పెయిన్ నీకు అర్థం అవుతుంది అని అనుకుంటున్నాను. ఇంకొకసారి ఎటువంటి మిస్టేక్ చేస్తే నా కోపం ఎలా ఉంటుందో నీకు తెలియాలి అని ఇలా చేశాను, సారీరా అని అలాగే విరాజ్ కళ్ళు మూసుకుని వసుని తలుచుకుంటూ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. ఇంకా మార్నింగ్ 7 అవుతుండగా వైష్ణవికి మెలకు వస్తుంది. తనకి విరాజ్ వసుధార ఇద్దరు గుర్తుకు రాగానే టక్కున బెడ్పై నుండి లేచి కూర్చుని పక్కకి చూడగానే విక్రమ్ నిద్రలో ఉంటాడు. వెంటనే వైష్ణవి విక్రమ్ షోల్డర్పై గట్టిగా కొడుతూ విక్కీ లెగు అని అరుస్తుంటే విక్రమ్ చిన్నగా కళ్ళు తెరిచి, అబ్బా వైషు ఏమైంది, కొంచెం సేపు పడుకోనివ్వరా అని అనగానే విక్కీ ప్లీజ్ ముందు లెగు నువ్వు అని వైష్ణవి అంటుంటే ఇంకా విక్రమ్ నిద్ర కళ్ళతోనే లేచి కూర్చుని చెప్పు వైషు అని అంటుంటే విక్కీ విరాజ్ వసు ఫ్లాట్కి వచ్చారా అని కంగారుగా అంటుంది వైష్ణవి. వైషు ముందు నువ్వు టెన్షన్ పడటం ఆపు, వసు నిన్న నైట్ నుండి ఫ్లాట్లోనే ఉంది, అలాగే విరాజ్ కూడా మార్నింగ్ 3కి ఇంటికి వచ్చాడు, వాళ్ళిద్దరూ చాలా బాగున్నారు ఓకేనా అని అనగానే అవునా అని అప్పుడు వైష్ణవి కొంచెం ఊపిరి పీల్చుకుని ఏమైంది విక్కీ వాళ్ళిద్దరి మధ్య, మరి విరాజ్ వసు దగ్గరికి వెళ్ళాడా అని అంటుంటే లేదురా, వాళ్ళిద్దరికీ చిన్న గొడవ జరిగింది అని విక్రమ్ విరాజ్కి వసుకి మధ్య జరిగింది చెప్పగానే వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు విక్కీ? అసలు విరాజ్కి కొంచెమైనా బుద్ధుందా? అలా ఎలా వసుతో మాట్లాడతాడు? అసలు వసు ఎంత పెయిన్ అనుభవించి ఉంటుంది? మరి ఫ్లాట్కి వచ్చిన తర్వాత కూడా తన దగ్గరికి వెళ్ళలేదా అని వైష్ణవి కొంచెం కోపంగా అంటుంటే, లేదు వైషు, ఒక 2 రోజులు వసుధారకి దూరంగా ఉంటే తను ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యదు అని విరాజ్ అక్కడికి వెళ్ళలేదు అని చెప్పగానే, అసలు మీరు మనుషులేనా? అక్కడ వసు పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోకుండా ఇలా ప్రశాంతంగా పడుకున్నారా? అసలు నైట్ నుండి తను పడుకుందో లేదో, అసలు అక్కడ తను ఏం ఆలోచిస్తుందో ఏమీ ఆలోచించకుండా ఏంటి విక్కీ ఇదంతా అని వైష్ణవి కొంచెం కోపంగా అంటుంటే, వైషు ప్లీజ్, వసు తన ఫ్లాట్లోనే ఉంది, కంగారు పడుకు అని అనగానే, మీకెందుకు కంగారుంటుంది? అలాంటి మాటలు విన్న తర్వాత ఒక అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుందో ఇంకొక అమ్మాయిగా నాకు మాత్రమే తెలుసు. అసలు విరాజ్ వసుతో అలా మాట్లాడతాడని కలలో కూడా అనుకోలేదు. ఎంత చెప్పకుండా వస్తే మరీ ఇంత దారుణమా అని వైష్ణవి కోపంగా అంటుంటే, అది కాదురా, అసలు వసుకి ఆ అభి అని అంటుంటే, నాకేమీ చెప్పకు వికీ, అసలు మిమ్మల్ని నమ్ముకుని నేను పడుకున్నాను చూడండి, నాకు బుద్ధి లేదు అని చెప్పి వైష్ణవి వెంటనే లేచి ఫేస్ వాష్ చేసుకుని, నేను వసు ఫ్లాట్ దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు పడుకో అని కోపంగా అంటూ వైష్ణవి అక్కడి నుండి వసు ఫ్లాట్ వైపుకి వెళ్తుంది. అబ్బా, ఈ వైషుకి ఏమీ చెప్పలేం. అరే, ఆ అభి వల్ల వాడి మావయ్య వల్ల వసుకి ప్రమాదం ఉంది, అందుకే విరాజ్ అలా వసుతో మాట్లాడాడు అని చెప్దామంటే ఎక్కడ వింటుంది అమ్మాయి గారు, ఎంతైనా లేడీస్ కదా అని విక్రమ్ అలాగే నిద్ర కళ్ళతో బెడ్పై పడుకుంటాడు. వైష్ణవి వసు ఫ్లాట్ దగ్గరికి వెళ్తూ, అసలు ఈ విరాజ్ ఏమనుకుంటున్నాడు? తనకి వసుకి సంబంధం లేదా? తర్వాత చెప్తాను ఈ విరాజ్ పని అని వైష్ణవి కోపంగా అనుకుంటూ వసు ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి కాలింగ్ బెల్ కొడుతుంది. ధర్మేంద్ర నిద్ర కళ్ళతో డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న వైష్ణవిని చూసి, ఎవరు కావాలి మేడం అని అంటుంటే, అది నా పేరు వైష్ణవి, నేను వసు కోసం అని అంటుంటే ధర్మేంద్ర వైష్ణవి మాట వినకుండా, హో మేడం మీరా, లోపలికి రండి మేడం, మీరు విక్రమాదిత్య సార్ వాళ్ళ వైఫ్ కదా అని ధర్మేంద్ర అంటుంటే, అవును అంకుల్ అని చెప్పగానే, కూర్చోండి మేడం, వసు మీ గురించి చెప్పింది, మీరు మా అల్లుడు వాళ్ళ ఫ్లాట్లోనే ఉంటున్నారు అని అనగానే వైష్ణవి అక్కడే కూర్చుని అది వసు అని చిన్నగా అంటుంటే, ఇంకా వసుధార లేవలేదా మేడం అని అడుగుతాడు ధర్మేంద్ర. ధర్మేంద్ర అడిగిన ప్రశ్నకి వైష్ణవి షాక్గా ధర్మేంద్రని చూస్తుంది.
అసలు ధర్మేంద్ర మొదట తనను ఏమడిగాడో అర్థం కాక ఏమంటున్నారు అంకుల్ అని కొంచెం చిన్నగా అంటుంటే, అదే అమ్మా ఇంకా వసు లేవలేదా అనుకుంటా, ఒకవేళ తను లెగిస్తే తప్పకుండా మీతో పాటే వచ్చేది కదా, నిన్న ఈవినింగు అల్లుడితో కలిసి బయటకు వెళ్తున్నాను అని చెప్పింది, ఇంకా నైట్ వచ్చేసరికి లేట్ అయిందని నేను కూడా వసుకి కాల్ చేయలేదు, ఎలాగో తను అల్లుడి దగ్గరే ఉంటుంది కదా, అల్లుడి దగ్గరుంటే నాకు భయం ఉండదు అందుకే అని ధర్మేంద్ర అంటుంటే వైష్ణవికి మాత్రం ధర్మేంద్ర మాటలకి తలంతా ఒక్కసారిగా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే అలాగే ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. మేడం మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని ధర్మేంద్ర అర్థం కాక అడుగుతుంటే వైష్ణవికి ఏం చెప్పాలో అర్థం కాదు. అదే అంకుల్, నాకు వసూరంలో చిన్న పనుంది అని చెప్పగానే, అవునా అమ్మా అదే వసూరం, మీరు వెళ్ళండి అని చెప్పగానే ఇంక వైష్ణవి అక్కడి నుండి కొంచెం కంగారుగా వసుధార రూమ్లోకి వెళ్ళి మొత్తం వెతుకుతుంటే ఎక్కడ వసుధార కనిపించదు. ఇదేంటి ఇతనేమో వసుధార నిన్న ఈవినింగ్ నుండి ఫ్లాట్లోకి రాలేదని చెప్తున్నాడు, అక్కడేమో విరాజ్ వసుధార ఫ్లాట్లోనే ఉంది అని చెప్పాడు అని విక్రమ్ చెప్తున్నాడు. మరి వసుధార ఫ్లాట్కి రాకుండా ఎక్కడికి వెళ్ళింది? నాకేమీ అర్థం కావడం లేదు. అసలు వసుకి ఏమైంది? తను బాగానే ఉంది కదా అని అనుకోగానే వైష్ణవికి భయంగా అనిపిస్తుంది. ఇంకా వెంటనే వైష్ణవి రూమ్లో నుండి బయటకొచ్చి ధర్మేంద్ర వైపు చూసి, నేను మళ్ళీ వస్తాను అంకుల్ అని అనగానే, సరే అమ్మా, ఒకసారి వసు లేచిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ రమ్మని చెప్పిందని చెప్పు తల్లి అని అంటుంటే వైష్ణవికి ఏం చెప్పాలో అర్థం కాదు. అలాగే అని చిన్నగా అంటూ ఇంకా ఫ్లాట్ నుండి బయటకొచ్చి అక్కడ నుండి స్పీడుగా స్టెప్స్ దిగుతూ విరాజ్ వాళ్ళ ఫ్లాట్ దగ్గరికి వచ్చి డోర్ దగ్గరే ఆగి ఆయాసపడుతూ విక్కీ అని గట్టిగా అరుస్తుంది. వైష్ణవి అరుపుకి విక్రమ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే లేచి, ఇదేంటి వైషు ఇంత గట్టిగా అరుస్తుంది అని తన రూమ్లో నుండి స్పీడుగా బయటకు వస్తాడు. వైష్ణవి అరుపుకి విరాజ్కి కూడా మెలకువ రాగా తను కూడా రూమ్లో నుండి బయటకొచ్చి ఏమీ అర్థం కాక డోర్ దగ్గరే ఉన్న వైష్ణవిని చూస్తాడు. విక్రమ్ వైష్ణవి దగ్గరికి వచ్చి, వైషు ఏమైందిరా, నువ్వేంటి ఇంతలా ఆయాసపడుతున్నావు, ఈ స్వెట్టింగ్ ఏంటి అని అంటుంటే విక్కీ అది అని వైష్ణవి ఆయాసంగా మాట్లాడుతుంటే వైషు ముందు ఇలారా అని చెప్పి విక్రమ్ వైష్ణవిని సోఫాలో కూర్చోబెట్టి వాటర్ తీసుకురావడానికి వెళ్తాడు. విరాజ్ వైష్ణవిని చూస్తూ, వైషు ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అర్థం కాక అంటుంటే, నువ్వు నాతో మాట్లాడకు విరాజ్ అని కొంచెం కోపంగా అంటుంది వైష్ణవి.
వైష్ణవి తనతో ఎందుకంత కోపంగా మాట్లాడుతుందో విరాజ్కి అర్థం కాదు. ఇంతలో విక్రమ్ వాటర్ తీసుకుని వైష్ణవి దగ్గరికి వచ్చి వైషు ముందు వాటర్ తాగు అని చెప్పగానే వైష్ణవి వాటర్ తాగుతుంది. వైషు ఇప్పుడు చెప్పు, అసలు ఎందుకు ఇంతలా ఆయాసపడుతున్నావు అని విక్రమ్ కంగారుగా అంటుంటే విక్కీ అది వసు అని అనగానే వసుకి ఏమైంది వైషు అని కంగారుగా అంటాడు విక్రమ్. విరాజ్కి కూడా వైష్ణవి ఏం చెప్తుందో అర్థం కాక వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. విక్కీ వసు నిన్న ఈవినింగ్ విరాజ్తో కలిసి బయటికి వెళ్తున్నానని చెప్పిందంట, ఇంకా నైట్ నుండి తన ఫ్లాట్కి రాలేదంట విక్కీ అని వైష్ణవి అంటుంటే వాటని గట్టిగా అరుస్తాడు విక్రమ్. విరాజ్కి మాత్రం వైష్ణవి చెప్పింది వినగానే ఒక్కసారిగా తన కాళ్ల కింద భూమి కంపించినట్టు అనిపిస్తుంటే వెంటనే వైష్ణవి దగ్గరికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు వైషు, పిచ్చి పట్టిందా నీకు? వసు ఫ్లాట్లో లేకపోవడం ఏంటి? వసు తన రూమ్లోనే ఉంటుంది, మావయ్య వసు ఫ్లాట్లోకి రావడం చూడలేదేమో అని విరాజ్ అంటున్నాడు. కానీ తన హార్ట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటూ ఉంటుంది అప్పటికే. నువ్వు నాతో మాట్లాడుకు విరాజ్, నాకు నీతో అస్సలు మాట్లాడాలని లేదు అని వైష్ణవి కోపంగా అంటూ విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ నేను వసు రూమ్ మొత్తం వెతికాను, అసలు తను తన రూమ్లో ఎక్కడా లేదు విక్కీ, నాకు చాలా భయంగా ఉంది. వసు వాళ్ళ ఫాదర్ నిన్న ఈవినింగ్ నుండి కూడా వసు ఫ్లాట్కి రాలేదని, తను విరాస్తోనే ఉంది అని, తను లేచిన తర్వాత వాళ్ళ ఫ్లాట్కి రమ్మని చెప్తున్నారు, నాకు భయంగా ఉంది విక్కీ అని వైష్ణవి అంటుంటే వైష్ణవి మాటలకి విరాజ్ అక్కడే అలాగే బొమ్మలాగా కూర్చునిపోతాడు. ఈ పాటలో వసు గురించి చెప్దామని అనుకున్నాను, బట్ కుదరలేదు, తిట్టుకోకండి. నెక్స్ట్ పార్ట్లో ఇంకా మొత్తం వసు గురించి ఉంటుంది. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకు కూడా కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అందుకే నేను స్టోరీని టైంకి ఇవ్వడం కుదరడం లేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి.